హాయ్ ఫ్రెండ్స్, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు shanu. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఒక బెస్ట్ timepass అప్లికేషన్ గురించి తెలుసుకోబోతున్నాం. సో మీకు కూడా timepass కాలేదు అంటే మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, టాపిక్లో వెళ్ళే ముందు మీతో ఒక చిన్న రిక్వెస్ట్. మీరు ఇంతవరకు మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే దయచేసి మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను అప్లోడ్ చేసేటువంటి లేటెస్ట్ వీడియోస్ యొక్క ఇన్ఫర్మేషన్ మీకు తెలుస్తూ ఉంటాయి. సో మీరు మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, ఒక బెస్ట్ timepass అప్లికేషన్ ఉంది. ఆ అప్లికేషన్ పేరు chat ఆల్టర్నేటివ్. ఇది చూడడానికి ఈ విధంగా ఉంటుంది. ఇది ప్లేస్టోర్లో అవైలబుల్లో ఉంది. మీరు అక్కడి నుంచైనా డౌన్లోడ్ చేసుకోండి, లేదా డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తాను. ఈ లింక్ ద్వారా కూడా మీరు ఈ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసిన తర్వాత ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసి ఓపెన్ చేయండి. నేను ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. ఈ అప్లికేషన్ యొక్క ఇంటర్ఫేస్ చాలా సింపుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇందులో అన్ని కంట్రీలో ఉన్న మనకు పరిచయం లేని ఫ్రెండ్స్ మీకు ఇక్కడ కనబడతారు. ఇందులో మీరు video chatting plus text chatting కూడా ఇక్కడ మీరు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, ఇంటర్ఫేస్ అనేది వచ్చేసింది. ఇక్కడ చూసారా, టెక్స్ట్ చాటింగ్ అనేది ఇక్కడ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు ఈ విధంగా చేసిన తర్వాత ఇక్కడ చూడండి, కంట్రీ ఆల్ అని ఉంది. మీరు ఇక్కడ సెలెక్ట్ చేసినారంటే ఏ కంట్రీ మీకు కావాలో ఆ కంట్రీని మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆ కంట్రీలో వాళ్ళు ఈ అప్లికేషన్ని ఇన్స్టాల్ చేసి ఉంటే వాళ్ళు మీకు కనబడతారు, వీడియో కాలింగ్ ద్వారా కనబడతారు. ఇక్కడ చూడండి, కింద రెండు ఆప్షన్లు ఉన్నాయి, స్టాప్ ఒకటి, స్టార్ట్ ఒకటి. మీరు ఇక్కడ స్టార్ట్ పైన క్లిక్ చేసినట్లయితే మీ video chatting అనేది స్టార్ట్ అవుతుంది. చూడండి, నేను స్టార్ట్ పైన క్లిక్ చేస్తున్నాను. చూడండి, నా ఫ్రంట్ కెమెరా ఓపెన్ అయింది, కానీ నేను కొద్దిగా చీకట్లో ఉన్నాను కాబట్టి కనబడలేదు. చూడండి ఫ్రెండ్స్, ఇతను ఎవరో నాకు తెలియదు, కానీ నాతో చాటింగ్కి రెడీగా ఉన్నాడు. మీకు వద్దనుకుంటే నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. అదేవిధంగా మీరు ఈ video chatting నుంచి వైదొలగాలి అంటే, స్టాప్ చేయాలనుకుంటే ఇక్కడ స్టాప్ బటన్ పైన క్లిక్ చేయండి. అంతే ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు ఖాళీగా ఉన్న సందర్భాల్లో, సమయాల్లో ముఖ పరిచయం లేని ఫ్రెండ్స్తో ఈజీగా video chatting చేసి timepass చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీకు ఈ video నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మొబైల్, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన టిప్స్ అండ్ ట్రిక్స్ ట్యుటోరియల్స్ తెలుగులో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఈ video చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.